హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు భగవద్గీతలోని 18వ అధ్యాయంలోని 68వ శ్లోకం గురించి మనం ఒకసారి మాట్లాడుకుందాము. యైమం పరమం గుహ్యం మద్భక్తేష్వభిధాస్యతి భక్తిం మయి పరాం కృత్వా మామా వైశ్యత సంశయ. ఎవడు అతి రహస్యము ఈ గీతాశాస్త్రమును నా భక్తులకు బోధించునో అట్టివాడు నా యందు ఉత్తమ భక్తి గలవాడై నన్నే పొందగలడు. కాబట్టి ప్రియ మరి ఆధ్యాత్మిక సోదరులారా, సోదరీమణులారా, మరి ఈ అతి రహస్యమైన గీతాశాస్త్రాన్ని ఎవడు నా భక్తులకు బోధించునో అట్టివాడు సంశయరహితుడై నిశ్చయంగా నన్నే పొందగలడు అంటున్నాడు.